ఏం చేస్తా నువ్వు?
ఏం రాము, ఏంటి సంగతి?
ఆ, బయటికి వెళ్ళాను వచ్చాను. ఏం చేస్తాను నేను చూసి వెళ్ళిపోదాం, చిన్న పని ఉండి వచ్చాను.
బయటికెళ్ళి వచ్చావా?
ఆ, ఆ, చిన్న పని ఉండి వచ్చాను అక్క.
ఆహా! పనుండొచ్చావా? ఏటో పని, ఏటో ఆ పని మా రాముకి నా
మా పాపకి ఫోన్ పే చెయ్యాలనేసి డబ్బులు ఫోన్ పే చేస్తావని వచ్చాను అక్క.
ఆ!
చేస్తావా ఎందుకు లేదా అందులో? ఆ,
చేస్తాను. ఫోన్‌పే చేయడానికి ఏముంది? డబ్బులిస్తే డబ్బులు ఫోన్‌పే చేసేస్తాను.
పూర్తిగా నేర్చుకోనవా ఫోన్ పే?
ఏమి నాకెందుకు రాదు? భలే మాట్లాడుతున్నావే బాబు నువ్వు.
అదే పూర్తిగా నేర్చుకున్నావా లేదని.
ఆ! ఫో ఫో ఎంతమందికో ఫోన్‌పేలు చేస్తున్నాను. కొత్తగా ఇప్పుడు ఫోన్‌పే.
అంటే అలాగని కాదక్క, నేను డబ్బులు ఇస్తాను కదా, నా డౌట్ ఏంటంటే నువ్వు పూర్తిగా నేర్చుకోపోను మనకు అద్దు మధ్యన ఉన్నాయమ్మా, నువ్వు ఇచ్చావమ్మా.
ఆ! ఆ! డబ్బులు నీ డబ్బులేమి ఎళ్ళిపో I mean నువ్వు మళ్ళీ మీ పాప ఫోను చేసి కనుక్కుంటే రెడీగా వచ్చేసేయమ్మా అని చెప్తది.
అద్దు మధ్యన ఉండిపోనియమ్మా, నాకు రాలేదమ్మా, సర్వేర్ పని చేయలేదమ్మా, ఇవన్నీ నువ్వు చాకులు ఇస్తావు నువ్వు, అందుకనే అడుగుతాను.
లేదులే. ఆ! లేదు లేదు. సర్వేర్ ఇప్పుడు బాగా పనిచేస్తుంది నా. షాకులు. ఏ ఒక్కసారి ఏదో అలా జరిగింది.
ఆ, ఆ, ఆ.
ఒకసారి సర్వేర్ పని చేయలేదన్నాను.
సరే అయితే ఇగో అక్క ఫోన్ పే చెయ్యి వెయ్యి రూపాయలు.
అంతే.
ఇదే జిప్పేస్తాను అక్క.
జిప్పేసిస్తే ఎలాగా మరి డబ్బులు?
ఆ, ఇగో అక్క వెయ్యి రూపాయలు ఫోన్ పే చెయ్యి అక్క.
ఆ! అమ్మో! ఆ! డబ్బులు తెచ్చింది.
ఉమ్,
వెయ్యి రూపాయలు ఫోన్‌పే చేసినా?
ఉమ్,
హ్మ్. సరే అయితే. ఇదిగో ఫోన్‌పే చేస్తున్నాను.
ఉమ్.
అబ్బా! దోమలేటి కుట్టేస్తున్నాయి. ఏ సాయంత్రం అయినప్పటికి దోమలు.
ముందు ఫోన్ పే చెయ్యమ్మ ఒక మైండ్ మీద,
ఉ ఉండు ఒకే మైండ్ మీద చేస్తున్నాను.
నా డబ్బులు మధ్యన గల్లంత అయిపోతాయి.
నీ డబ్బులేమి గల్లంత అయిపోలేదు.
ఆ, ఆ, ఆ,
అయిపోతది. ఉండు ఫోన్‌పే చేసేస్తున్నాను.
ఆ.
ఆ! ఎళ్ళిపోయాయిలే డబ్బులు ఫోన్‌పే.
వెళ్ళిపోయావా?
ఆ! డబ్బులు ఎళ్ళిపోయాయి.
ఎక్కడికి వెళ్ళిపోను, చేతులు పట్టుకొని అన్నావు, వెళ్ళిపోయి డబ్బులు.
అదేటది? అలా చేతిన చేతినుంటే ఫోన్‌లో మరి పంపించానా?
నా
నీకు అర్థం కాదా?
ఎక్కడమ్మా వెళ్ళిపోయి?
దిమాగ్ పరా ఖరాబయిందా ఏటి నీకు?
నాకేం ఖరాబ్ అయింది, ఏ డబ్బులు వెళ్ళలేదు, నాకంటే ఎరుతాయి కనిపించలేదా నీకా?
డబ్బులు డబ్బులు నాకిచ్చావా? నేను ఫోన్‌లో పంపించానా?
చాలు చాలులే, నాక నానే ఫోన్ చెయ్యను, నాకేం చెప్ప, నువ్వు చెప్పక్కర్లేదు, నేను వినక్కర్లేదు.
నీకు అర్థం కాదా? మీ పాప ఫోన్ చేసి కనుక్కో. ఫోన్ చేసి కనుక్కో ముందు. ఫోన్ చేసి కనుక్కో. అర్రే!
నా డబ్బులు నీ చేతిలో ఉంటుంది, ఎలాగెళ్ళిపోద్ది?
ఎళ్ళిపోయాయమ్మా తల్లి నా డబ్బులు నేను.
నాకు అవసరం లేదు, నన్ను పట్టుకొని వెళ్ళిపోతావు.
అచ్చే!
ఆ, నా డబ్బులు ఇవి.
డబ్బులు పట్టుకొని వెళ్ళిపోతుందేటి? డబ్బులు నాకు ఇచ్చావా? ఫోన్‌పే చేయమన్నావా? ఫోన్‌పే అంటే ఏటి?
ఆ, నువ్వు నువ్వు చెయ్యలేదు, వెళ్ళలేదు, చేతిలో డబ్బులు ఉంటాడు, ఎలాగెళ్ళిపోతాయి ఫోన్ పే.
ఫోన్‌పే చేశానా? చేతిలో డబ్బులే ఉంటాయి.
ఆ,
నా నువ్విచ్చిన డబ్బులు నా దగ్గరే ఉంటాయి.
నా
ఫోన్‌లో పంపించానమ్మా.
నాకంటే ఎర్రోలు ఎవరు కనిపించలేదట అక్క.
ఫోనుపే అంటే అదే. ఫోనుపే అంటే అదే.
అదేం అలాగ ఉండదు, ఎవరిని తీసుకొస్తా తీసుకో.
ఇదేమి పిచ్చిది బాబోయ్!
ఆ, చాలులే.
అర్థం కాదు. మీ పాప ఫోన్ చేసి కనుక్కోమ్మా.
పాప నీకెందుకు చేయడం, నీ చేతిలో ఉంది.
కనుక్కో ఎళ్ళిందో లేదో కనుక్కో ఒకసారి.
హలో అమ్మా, ఆ, డబ్బులు వచ్చాయా ఫోన్పే? ఆ, వచ్చేసాయమ్మా, ఆంటీ సెల్తోని వచ్చేసాయా? ఆంటీ సెల్తో చేసాను అంటుంది. ఆ, సరేనమ్మా, సరే సరే, సారీ అక్క, వచ్చేసాక.
ఆ! ఇప్పుడు ఎలాగ అర్థమైంది? ఆ!
సారీ అక్క.
అయ్యో! ఫోన్‌పే అంటే అదే.
ఆ, సరే.
ఇక్కడ డబ్బులిస్తే అక్కడ మనకి ఫోన్‌పే చేస్తాం.
ఆ, స- ఆ,
అంతేగాని నువ్వు ఎళ్ళకుండానే ఫోన్‌పే అయిపో నాకు డబ్బులు ఆ! మళ్ళీ తెలీదా తెలియనట్టు ఒప్పుకో.
సారీ అక్క, తెలియకే కదక్క.
ఆ! సరే సరే. ఓకే అయితే.